Welcome to vision TV news. Vision TV news కు స్వాగతం. ఎన్టీఆర్ జిల్లా జగ్గయ్యపేట. ప్రజాభిమానంతో ఎదుర్కోలేక చంద్రబాబు హత్యా రాజకీయాలకు పాల్పడుతున్నారని, దానికి నిదర్శనం గత రాత్రి విజయవాడలో ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డిపై జరిగిన దాడియే అందుకు నిదర్శనమని ప్రభుత్వ విప్ సామినేని ఉదయభాను అన్నారు. శనివారం రాత్రి విజయవాడలో మేము సిద్ధం బస్సు యాత్రలో ఉన్న ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డిపై జరిగిన దాడిని నిరసిస్తూ ఆదివారం జగ్గయ్యపేట పట్టణంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో స్థానిక నాయకులు, కార్యకర్తలతో నిరసన కార్యక్రమంలో ప్రభుత్వ విప్ సామినేని పాల్గొన్నారు. వారి సతీమణి శ్రీమతి సామినేని విమలా భాను పాల్గొని ఖబద్దార్ చంద్రబాబు అంటూ నినదించారు.
జగన్మోహన్ రెడ్డి గారి హత్యా ప్రయత్నాన్ని, జగన్మోహన్ రెడ్డి గారి హత్యా ప్రయత్నాన్ని ఖబద్దార్ చంద్రబాబు, ఖబద్దార్ చంద్రబాబు, ఖబద్దార్ చంద్రబాబు. జగన్మోహన్ రెడ్డి గారి హత్యా ప్రయత్నాన్ని, జగన్మోహన్ రెడ్డి గారి హత్యా ప్రయత్నాన్ని, జగన్మోహన్ రెడ్డి గారి హత్యా ప్రయత్నాన్ని. జై జగనన్న, జై జగనన్న, జై జగనన్న. ఖండించండి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి హత్యా ప్రయత్నాన్ని, జగన్ గారి హత్యా ప్రయత్నాన్ని. జై జగనన్న, జై జగనన్న. ఖబద్దార్ చంద్రబాబు, ఖబద్దార్ చంద్రబాబు, ఖబద్దార్ చంద్రబాబు. ఉదయభాను గారి నాయకత్వం, ఉదయభాను గారి నాయకత్వం, ఉదయభాను గారి నాయకత్వం.